ఈ రాత్రి కుటుంబము అను అంశాన్ని మనం మాట్లాడుకుందాము. మీ వివాహాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా కుటుంబం ఆనందంగా ఉండగలదు? ఇక్కడ ఉన్న చాలా మందికి పెళ్లి ఇంకా అవ్వలేదు, కానీ మీరందరూ ఓ కుటుంబం నుండే వచ్చారు. ఇంకా మీ సొంత కుటుంబాన్ని కలిగి ఉండుటకు ఆశపడుతున్నారు. సో మీరు కూడా ఎంతో ఆసక్తితో వినవచ్చు. నేటి మన వాక్య భాగము మత్తయి సువార్త 19వ అధ్యాయము 3వ వచనం ప్రారంభం నుండి చదువుదాము. పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన వారితో, సృజించినవాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురు. కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు. కనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. మీ వివాహ జీవితం ఎలా ఉంది? ఆనందం ఉందా మీ కుటుంబంలో? మీ ఇంట్లో కూడా టెన్షన్లున్నాయా? చాలా కుటుంబాలను టెన్షన్లు ఆక్రమించాయి ఈరోజు. లేదా మీ కుటుంబంలో ఎప్పుడు గొడవలేనా? శాంతి లేని కుటుంబంగా ఉన్నారా? లేదా విడిపోయే పరిస్థితుల్లో ఉన్నారా? ఈ మధ్యకాలంలో కొంతమంది పెళ్ళైన కొద్ది రోజులకో కొద్ది సంవత్సరాలకో విడిపోతున్నారు. నేరాలు ఎక్కడ మొదలవుతాయి? ప్రపంచంలోని సోషియాలజిస్టులు, క్రిమినాలజిస్టులు నేరాలు ప్రారంభం అయ్యేది ఇంట్లోనే అని చెబుతున్నారు. ఓ రేడియో కార్యక్రమంలో నేరాల గురించి చెబుతూ ఈ విధంగా మాట్లాడారు. జరుగుతున్న హత్యల్లో ఎక్కువ మట్టుకు హత్యలు వివాహ గొడవల వల్లే. సృష్టి తర్వాత దేవుడు చేసిన మొట్టమొదటి పని కుటుంబ వ్యవస్థను స్థాపించడము. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని అన్నాడు. హెల్ప్ చేయడానికి ఓ సహకారిని చేయాలనుకున్నాడు. అందుకే స్త్రీని తయారు చేశాడు పురుషుని సాయం కోసం. ప్రభుత్వం కంటే ముందుగా, సంఘం కంటే ముందుగా, మరే వ్యవస్థను స్థాపించక ముందే కుటుంబ వ్యవస్థను స్థాపించారు. కానీ దేవుడు ఆశతో చేసిన కుటుంబ వ్యవస్థ ప్రమాదంలో ఉంది. ఇక బైబిల్ అంటుంది, ఒకవేళ పునాదులే నాశనమైతే నీతిమంతులు ఏం చేయగలరు? సమాజానికి కుటుంబము ఒక పునాది లాంటిది. మన కుటుంబంలో, మన ఇంట్లో పోరాటం ఉంది. ఒకవేళ అపవాది మన పైన ఈ పోరాటంలో విజయాన్ని పొందితే మన కుటుంబాలు ఇక మనకు మిగలవు. మన కుటుంబ పరిస్థితులను సరిచేసుకోవాలి. సమాజానికి కుటుంబమే పునాది కాబట్టి మొదటిది, దైవ చిత్తానుసారమైన వివాహము అత్యంత ప్రాముఖ్యము. అయితే మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకూడి అని బైబిల్ అంటుంది. ఇది కేవలము క్రైస్తవులకు మాత్రమే వర్తిస్తుంది. నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వో క్రైస్తవురాలనే పెళ్లి చేసుకోవాలి. ఈ వచనం అదే చెప్తుంది. ఇక పాత నిబంధనలో దేవుడు తన ప్రజలతో, ఎవరైతే నాకు భయపడి నా ఆజ్ఞలను నా విధులను ఎల్లప్పుడూ హృదయపూర్వకంగా పాటిస్తారో వారికి మరియు వారి పిల్లలకు మేలు జరుగుతుంది. సంతోషమైన కుటుంబాలను ఎల్లప్పటికీ కలిగి ఉంటారు. దేవునికి భయపడి వివాహ విషయంలో ఆయన ఆజ్ఞలకు కట్టడలకు లోబడితే ఖచ్చితంగా వివాహం అన్యోన్యంగా ఉంటుంది. ఆ అన్యోన్యత వివాహ తొలినాళ్ల నుండే ఉంటుంది. సరైన భాగస్వామిని ఎంచుకోవడం విషయంలో జాగ్రత్త వహించండి. బాగా ప్రార్థించండి. పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు కూడా ప్రార్థించాలా అంటే అవును, ఖచ్చితంగా ప్రార్థించాలి. తప్పకుండా ప్రార్థించాలి. మీరు క్రైస్తవులు కదా. అలా మీరు సీరియస్గా ప్రార్థించినప్పుడు దేవుడు మీకు సరైన నిర్ణయం తీసుకునే సాయం చేస్తారు. చాలా మంది వివాహాన్ని బాహ్య సౌందర్య ఆకర్షణను బట్టి చేసుకుంటున్నారు. గుణమను ఆంతర్య సౌందర్యమును చూడాలి. ఎందుకు అని మీరు అడగొచ్చు. ఎందుకంటే ఫిజికల్ అట్రాక్షన్ ఒకరోజు గతించిపోతుంది. క్రైస్తవ గుణమనే ఆంతర్య అందమే ఆకర్షణను నిలుపుతుంది. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఓ పుస్తకంలో నేను నమ్మలేని ఒక నిజాన్ని చదివాను. అదేంటంటే, భార్యాభర్తలపైన ఒక సర్వే చేయబడింది. మధ్యాసియాలో 400 కుటుంబాలలో కేవలం ఒక కుటుంబమే విడాకులు తీసుకుంది. అయితే వీళ్ళందరూ ప్రతిరోజు బైబిల్ను చదవటము, ఇంట్లో ప్రార్థన చేయటము, సంఘానికి ఖచ్చితంగా వెళ్లేవారని తెలిసింది. 400లో ఒకటి వర్సే. ఇది మనకేం చెప్తుందంటే, చర్చ్కి రెగ్యులర్ గా వెళ్తూ ప్రతిరోజు బైబిల్ చదువుతూ యేసయ్య శిష్యునిగా ఉంటే మ్యారేజ్ సక్సెస్ గా నిలుస్తుంది. ఇది ఖచ్చితము. ఒకరోజు ఒక అమ్మాయి వివాహానికి సంబంధించిన ఒక ప్రశ్న అడిగింది. ఒక అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకోవాలనే నిర్ణయాన్ని దేన్ని బట్టి తీసుకోవాలి అని అడిగింది. మీకు తెలుసా, అబ్రహాము సేవకుడు ఇస్సాకు కొరకు భార్యను వెతకడానికి వెళ్ళినప్పుడు ఏమన్నాడో? నేను త్రోవలో ఉండగానే దేవుడు నన్ను నడిపించాడు అని అన్నాడు. నీ జీవితాన్ని క్రీస్తుకివ్వు. ఆయనను నీ రక్షకునిగా అంగీకరించు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. దేవుడే నిన్ను సరైన అమ్మాయి లేదా అబ్బాయి దగ్గరికి నడిపిస్తాడు. ఎందుకంటే ఆ వ్యక్తిని దేవుడు నీ కోసమే ఎంపిక చేశాడు కాబట్టి. ఆ అమ్మాయి లేదా అబ్బాయి కోసం నీ సొంత ప్రయత్నాలు చేస్తే అతిపెద్ద పొరపాటు చేస్తావు. ఆయనను సరైన వ్యక్తిని చూస్ చేయనివ్వు. రెండవది, భార్యాభర్తలు దాటకూడని ఓ గీతను దేవుడు గీశాడు. నీవు దీనిని చేయనే చేయకూడదని అన్నాడు. ఏంటది? నీవు వ్యభిచరించకూడదు.
వివాహానికి ముందు లైంగిక పాపం చేస్తే నీ విలువలను నాశనం చేసి నీ భవిష్యత్ వివాహ జీవితాన్ని మంటిపాలు చేస్తుంది. దాన్ని విడిచిపెట్టండి. పెళ్ళైన మీ భాగస్వామితో కాకుండా ఇతరులతో లైంగిక సంబంధం కలిగి ఉంటే అది పాపము. అది పాపము. ఎందుకంటే అది మీ మానసిక స్థితిని దెబ్బతీస్తుంది, మీ వివాహ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇక చాలా మంది సోషాలజిస్టులు, సైకాట్రిస్టులు ఇది నిజమని చెప్పి ముందుకొస్తున్నారు. అపరాధ భావము మిమ్మల్ని వదలదు, ప్రాముఖ్యంగా యవ్వన స్త్రీలను. అందుకే బైబిల్ వ్యభిచరించకూడదని చెబుతుంది. అయితే ఒకవేళ పెళ్లి తర్వాత చేస్తే, ఈ పాపాన్ని చేస్తే, అయితే బైబిల్ అంటుంది ఇది ఆ 7 భయంకరమైన పాపాల్లో ఒకటని. అంతేకాదు, ఇది దేవుని దృష్టిలో అతి నీచమైన పాపమని. ఈ పాపం చేసిన వారి హృదయాలు దేవుని విషయంలో బండలా కఠినంగా మారిపోతాయి. ఒకవేళ నువ్వు ఇటువంటి జీవితాన్ని జీవిస్తున్నావంటే క్రీస్తు దగ్గరకు రావడం చాలా కష్టం. నీ హృదయాన్ని కఠినం చేసుకున్నావు కాబట్టి. కానీ యేసయ్య దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే ఆయన నిన్ను తప్పక క్షమిస్తాడు. దేవునితో సంబంధం కలిగి ఉండటము కష్టంగా అనిపించవచ్చు. ఈ పూట ఆ పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తు వైపు నీవు తిరిగితే, దేవుడు ఖండిస్తున్న ఆ రాంగ్ రిలేషన్షిప్స్ ని నీవు వదులుకుంటే, నీవు క్షమాపణను ఖచ్చితంగా పొందుకుంటావు. క్రీస్తు నీ పాపాల కోసమే శిలువపైన చనిపోయారు. విరిగిన నీ జీవితం తిరిగి అతికించబడుతుంది క్రీస్తు ద్వారా. ఆయన నిన్ను క్షమిస్తాడు. అదేదో నువ్వు ఎన్నడు పాపము చేయని వానిగా, పరిశుద్ధునిగా, పవిత్రునిగా ఆయన నిన్ను మారుస్తారు. కానీ ఈ పాపం ఎంత భయంకరమైందంటే పాత నిబంధనలో ఈ పాపం చేసిన వారికి మరణశిక్షే. దీన్ని బట్టి దేవుడు ప్రపంచానికి చూయించాలనుకున్నాడు మ్యారేజ్ వాల్యూస్ ఎంత ముఖ్యమైనవో అని. వివాహ విషయంలో మూడో పాయింట్ను విందాం. ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొవాలి. అపోస్తల కార్యంలో వారు ఇంటింట తప్పక కూడుకొని యేసుప్రభు గురించి ప్రకటించకుండా ఉండలేకపోయారనుంది. వాక్యము ఇంట ఉండవలసిన సంఘం గురించి పదే పదే మాట్లాడుతుంది. బైబిల్ రీడింగ్ మరియు ప్రేయర్స్ మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. మీ ఇంట్లో జరుగుతున్నాయా? భోంచేయడానికి కూర్చున్నప్పుడు ప్రార్థిస్తారా? మీ కుటుంబం అంతా కలిసి వాక్యంలో నుండి కొన్ని వచనాలు చదువుకొని ప్రార్థించడానికి సమయాన్ని కేటాయిస్తున్నారా? బహుశా మీ కుటుంబంలో మీ అందరూ కలిసి ఎప్పుడు బైబిల్ చదివి ఉండకపోవచ్చు. దీని విషయమై మీ భార్యతోనో మీ భర్తతోనో మాట్లాడడానికి మీరు కాస్త సంకోచిస్తున్నారేమో. కుటుంబ ప్రార్థన గురించి ఎలా ప్రస్తావించాలో అర్థం కావట్లేదేమో. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు గురించి మాట్లాడడానికి సంకోచిస్తున్నారేమో. భారత ప్రధాని గురించి మాట్లాడడానికి సంకోచిస్తారా? ఓ ఫేమస్ పర్సనాలిటీ గురించి మాట్లాడడానికి ఎంబారసింగ్ గా ఫీల్ అవుతారా? ఓ సైంటిఫిక్ డిస్కవరీ గురించి మాట్లాడడానికి అభ్యంతరపడతారా? మరెందుకు సృష్టికర్త గురించి మాట్లాడడానికి అభ్యంతరపడుతున్నారు?
అంతేకాకుండా ఆయనతో మాట్లాడడానికి ఎందుకు భయపడుతున్నావు? ప్రతిరోజు ఆయన సన్నిధికి వచ్చే అదృష్టము మనకున్నది కదా. ఆయన సింహాసనం దగ్గరకు, కుటుంబంగా ఆయన దగ్గరకు వస్తే నీ సమస్యలను ఎక్కువగా సాల్వ్ చేస్తాడు కదా. ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేరు ఎందుకు? సాతాను మనల్ని చెరపట్టాడు. ప్రార్థనలకు జవాబుండదనుకునేలా చేశాడు. మీకు తెలుసా, చాలా మంది వారి పిల్లలు ఓ వయసుకొచ్చాక బైబిల్ వాక్యాలు నేర్పుదాములే అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పటికే వాళ్ళు చేజారిపోతారు. వారు 6 లేదా 5 సంవత్సరాల వయసుకొచ్చేంత వరకు మీరు ఇంకా వెయిట్ చేస్తే అప్పటికి ఆలస్యమైపోతుంది. బైబిల్ ఏం చెప్తుందంటే, వీలైన ప్రతిసారి బైబిల్లోని వాక్యాలను దేవుని భయమును వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు నేర్పిస్తూ ఉండాలి. లేదంటే వారు 12, 13 వయసుకు వచ్చిన తర్వాత వారి బుర్రలోనికి దేవుని వాక్యాలను తోయాలనుకుంటే అవి పోవు. వీలైన ప్రతిసారి కొంత కొంతగా వారి బాల్యం నుండే దీన్ని మీరు ప్రారంభించాలి. మీరు అనుకుంటున్నారేమో మీరు ఆల్రెడీ ఓ పేరెంట్గా ఫెయిల్ అయ్యారని. పర్లేదు, ఇప్పుడు స్టార్ట్ చేయి. గతించిపోయిన సంగతుల విషయంలో క్షమించమని దేవుణ్ణి అడుగు. అయ్యో దేవా, నేను ఫెయిల్యూర్ని, నాకు సాయం చేయని అడుగు. క్షమించమని అడుగు, క్షమిస్తాడు. అయితే ఈ విషయంలో నువ్వు చాలా సీరియస్గా ఉంటే, ఈ పూట నీ మనసును నిజంగా నువ్వు మార్చుకుంటే, నీ పిల్లలు ఏ వయసులో ఉన్నవారైనప్పటికీ దేవుడు నీకు ఖచ్చితంగా సాయం చేస్తాడు. ఈ రోజే ప్రారంభించండి. ఇక నాలుగవదిగా, విజయవంతమైన కుటుంబం కొరకు శ్రద్ధ కలిగిన తండ్రి మరియు భర్త చాలా అవసరము. వాక్యం ఇలా చెప్తుంది, నేను అబ్రహామును ఎరిగి ఉన్నాను అని దేవుడు అంటున్నారు. నా గురించి కూడా దేవుడు ఇలా అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. నేను బిల్లీ గ్రహాంను ఎరిగి ఉన్నాను. అతడు తన పిల్లలకు, తన ఇంటి వారికి దేవుని కట్టడలను ఆజ్ఞాపించాడు. కాబట్టి వారు దేవుని మార్గంలో నడుచుకుంటారు. ఇలా దేవుడు మీ గురించి అనాలని మీకు ఇష్టం లేదా? మోషే తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడని బైబిల్ చెప్తుంది. ఇలా ఉండడానికి భార్య సాయం ఎంతో అవసరమవుతుంది. ఆనందమైన కుటుంబం కోసం సమర్పణ కలిగిన భర్త మరియు తండ్రి ఎంతో అవసరం. బైబిల్ అయితే పురుషుణ్ణి జవాబుదారిగా, లెక్క చెప్పువానిగా చూస్తుంది. సంఘంలోని వ్యక్తుల గురించి మాట్లాడుతూ పురుషుడు తన కుటుంబాన్ని బాగా ఏలువాడై ఉండాలని బైబిల్ చెప్తుంది. ఒకవేళ భర్త బాధ్యతల విషయంలో ఫెయిల్ అయితే భార్య భర్త పాత్రను కూడా పోషించాలి. కుటుంబంలో భార్య తండ్రి పాత్రను కూడా పోషించాలి. భర్తగా, తండ్రిగా, భార్యగా తను పాత్ర పోషించాలి.
Brother Bakht Singh's life and testimony is a great challenge.
సోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క జీవితం, ఆయన సాక్ష్యం మనకి ఎంతో సవాలు.
Right from 1953, I've been hearing the messages.
1953 నుంచి కూడా నేను వర్తమానం.